భారతీయ సంఘ సంస్కర్త ఉపాధ్యాయుని సావిత్రిబాయి 192వ జయంతిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా kota mandal విద్యానగర్ NBKR ఇంజినీరింగ్ కళాశాలలో జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. కళాశాలలోని మెకానికల్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కళాశాల డైరెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి, మెకానిక్ విభాగాధిపతి విక్రమ్ కుమార్, ఉపాధ్యాయుని ఇందుమతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా వారు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే 1848 సంవత్సరం పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించారని తెలిపారు. సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో ప్రస్తుతం భారతదేశంలో దాదాపు 50% మహిళా ఉపాధ్యాయునులు ఉన్నారని తెలిపారు. సమాజాభివృద్ధిలో మహిళా ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమైందని, సమాజ మార్పుకు సావిత్రిబాయి పూలే చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి అన్ని విభాగాల మహిళా ఉపాధ్యాయునులు పాల్గొన్నారు.
ప్రముఖ భారతీయ సంఘ సంస్కర్త, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని, రచయిత్రి, నిమ్న వర్గాల అభివృద్ధికి కృషి చేసిన శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను NBKR ఇంజినీరింగ్ కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో నిర్వహించాము. ఈ సందర్భంగా సావిత్రిబాయి చేసిన గొప్ప సంఘ సంస్కరణను, ముఖ్యంగా కుల వ్యవస్థ నిర్మూలన, మహిళల సకల హక్కుల కోసం పోరాటం తన సామాజిక బాధ్యతగా విశ్వసించి బాల్య వివాహాల నిర్మూలన, వితంతు వివాహాల పునరుద్ధరణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టిన వీర వనిత మన సావిత్రిబాయి పూలే. మహిళల విద్యా వికాసానికి సుమారు 20కి పైగా కళాశాలలను స్థాపించి మహిళా విద్యార్థులను తీర్చిదిద్దిన ఆదర్శ వనిత శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి స్ఫూర్తితో మనమంతా నేటి యువతను మంచి మార్గంలో పయనించడానికి మరియు అన్ని రంగాలలో ముందుండేలా తీర్చిదిద్దడానికి కంకణం కడదాం. జై హింద్.